హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఇప్పుడు చూడండి మన ఛార్జింగ్ ఎంత ఉందో చూపిస్తా.
డౌన్లోడ్ అయినప్పుడు
అరవై నాలుగు ఉంది కదా, చూద్దాం రండి. నాకైతే అరవై నుంచి అరవై నాలుగు వచ్చింది ఛార్జింగ్.
ఇప్పుడు పెరుగుతుంది.
ఇప్పుడు ఇంకా ఎంత పెరుగుతుందో చూద్దాం. అంటే ఇట్లా డౌన్ ఉన్నప్పుడు రీజనరేట్ అవుతుంది కదా, ఆ రీజనరేట్ అనేది అవుతూ ఛార్జింగ్ అవుతుంది కారు. ఇక్కడ అవుతుంది చూడండి, బండి పోతూ ఉంటుంది, మనకు నిదానంగా ఛార్జ్ అవుతూ వస్తుంది కారు.
అదే నాన్న వాటర్.
పైగా ఇగో పైగా.
హే వాటర్ ఫాల్స్
ఇట్ట సైడ్ కాపుకొని
ఆపుతా.
ఏం తల్లి?
ఫ్రెండ్స్, ఇంకా అరవై నాలుగే ఉంది కదా, చూద్దాం ఇంకా నెక్స్ట్.
పప్పు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు అరవై ఐదుకి వచ్చింది చూడండి, అరవై ఐదుకి వచ్చింది ఛార్జింగ్. ఇందాక అరవై నాలుగు ఉండింది కదా, అరవై ఐదుకి వచ్చింది లాస్ట్ మళ్ళీ.